అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి హమ్దన్ కసీరన్ తయ్యిబన్ ముబారకన్ కమా యుహిబ్బు రబ్బునా వయర్దా. అల్హమ్దులిల్లాహిల్ అలీమిల్ హకీమ్ అల్లదీ అఖ్రజ ఇబాదహు మినజ్ జులుమాతి ఇలన్ నూర్ وأرشد خلقه لعبادته وتوحيده وما خلقت الجن والإنس إلا ليعبدون. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله سيد المرسلين إمام المتقين بعثه ربه رحمة للعالمين فصلوات ربي وسلامه عليه وعلى آله وصحبه أجمعين. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون إنما يتذكر أولو الألباب. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, జ్ఞానం పురోగమనం, అజ్ఞానం తిరోగమనం. జ్ఞానమే సదా సాఫల్యదారం, జ్ఞానమే సమున్నతికి సోపానం. జ్ఞానం లేని జీవితం నిస్తేజం, నిర్వీర్యం. జ్ఞానం లేని బతుకు కొడిగట్టిన దీపం.
విద్యతోనే వికాసం సాధ్యం, విజ్ఞానంతోనే వెలుగు, జ్ఞానంతోనే సమాజ అభివృద్ధి, జ్ఞానంతోనే జనజీవన స్రవంతిలో శాంతి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా జ్ఞాన ఆధారంగానే జాతులకు ఉన్నత స్థానాలను కల్పించాడు. ఆ క్రమంలో మానవాళికి ప్రసాదించబడిన జ్ఞాన ఖని, విజ్ఞాన గని అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆదర్శ జీవితం ఓ విజ్ఞాన భాండాగారం. అభిమాన మిత్రులారా, కాలం ఎంత విలువైనదో జ్ఞానం కూడా అంతే విలువైనది. జ్ఞానం లేని జీవితం అంధకారమైతే కాలం లేనిది జీవితమే లేదు. కనుక సమయం ఉన్నప్పుడే జ్ఞాన సముపార్జన చేసుకోవాలి. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. అలాగే సమయం ఉన్నప్పుడే జీవితాన్ని బాగు చేసుకునే ప్రయత్నం అనేది మనం శక్తివంచన లేకుండా చెయ్యాలి. అభిమాన మిత్రులారా, ఇక జ్ఞానం మనిషికి ఎలా వస్తుంది అంటే చూడడం ద్వారా, వినడం ద్వారా, తాకడం ద్వారా, అలాగే రుచి చూడడం ద్వారా, వాసన ద్వారా. మనం బాగా అర్థం చేసుకోవాలంటే నిప్పులో చెయ్యి పడితే కాలడం అనే ఈ గుణం ఏదైతే ఉందో ఇది చర్మం అనే ఇంద్రియం ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే గాండ్రించేది పులి అని, ఓడ్రించేది గాడిదని చెవిలతో విని మనం తెలుసుకుంటాం. అలాగే అనేక వివరాలు కళ్ళతో చూసి తెలుసుకుంటాము. మరికొంత సమాచారం ముక్కుతో నాలుకతో తెలుస్తుంది. ఇలా పంచేంద్రియాలు ప్రకృతితో ప్రకృతిలోని యొక్క వస్తువులతో సంబంధంలోకి వచ్చినప్పుడు ఆయా వస్తువుల గురించి నేరుగా ప్రత్యక్షంగా మనం తెలుసుకుంటాం. అలాగే అన్నీ మనం ప్రత్యక్షంగానే తెలుసుకోం, పరోక్షంగా కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుంటూ ఉంటాం. ఉదాహరణకు ఒక గ్లాసులో విషం ఉంది. మీరన్నారు ఈ విషం తాగితే మరణిస్తారు అని. అయితే మీ ముందున్న ఆసామి అతను ప్రత్యక్ష జ్ఞానానికి అతను పెద్దపీట వేస్తున్నాడు. ఇక అతనికి దాన్ని తాగడం వినా మార్గం లేదు. ఇక దాన్ని తాగితే అతనికి జ్ఞానం వస్తుందా అంటే అతనికి మరణం వస్తుంది. అయితే అది తాగితే మరణిస్తాడు అన్న జ్ఞానం అనేది మనకు దక్కుతుంది. కనుక అభిమాన మిత్రులారా, ఇది పరోక్ష జ్ఞానం. అలాగే విజ్ఞానం విషయాన్ని మనం తీసుకున్నట్లయితే మనం సామాన్య జీవితంలో ఎన్ని మాటలు విన్నా, ఎన్ని యొక్క సమావేశాలు మనం పాల్గొన్నా ఎక్కువ శాతం విజ్ఞానానికే మనం పెద్దపీట వేస్తూ ఉంటాం. ఎలా అంటే అన్నము సున్నము అంతా ఒకటేనాయనా అని మత పీష్వా కూడా అన్నమైతే నేమిరా సున్నమైతే నేమిరా అయినా ఈ పాడు కడుపుకి అన్నమే వేతుమురా అంటాడే గాని ఓ బుట్టెడు సున్నము వేదాములే ఈసారికి అని అనుకోడు. అన్నం శాస్త్ర జ్ఞానంతో వచ్చింది. అలాగే వాక్యంతో మంత్రము పఠించి లిప్తపాటులో వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళిపోతాడు అని నమ్మబలికే వ్యక్తి కూడా అతని నిజ జీవితంలో ఆ వేల కిలోమీటర్లు రైలు ఎక్కు, బస్సు ఎక్కు, ఇంకా జేబులో బరువుగా ఉంటే విమానం ఎక్కు, ఆ వేల కిలోమీటర్లు దాటడానికి ప్రయత్నం చేస్తాడే కానీ వాక్యం చెప్పేసి మంత్రం చెప్పేసి అనేది ఎగిరిపోడు. కనుక బస్సులు, రైళ్లు, విమానాలు శాస్త్ర జ్ఞానంతోనే మనిషి సాధించుకున్నాడు. అలాగే రోగం వచ్చి గందరగోళం పడే వ్యక్తి ఎన్ని ముడుపులు అతను చెల్లించుకున్నా, ఎన్ని మొక్కుబడులు చేసుకున్నా, ఎన్ని ప్రార్థనలు చేసుకున్నా అంతటితోనే ఆగడు. వైద్యుణ్ణి కూడా సంప్రదించి వైద్యం చేపించుకుంటాడు. కనుక వైద్యం అనేది శాస్త్ర జ్ఞానంలో భాగమే. ఆఖరికి మాటలకే మంత్రాలకే చింతకాయలు రాలుతాయని మనమెంత ఎవరిని నమ్మబలకడానికి ప్రయత్నించినా ఆ చింతకాయ చెట్టు కింద కూర్చున్న వ్యక్తి మాటలు చెప్పి చింతకాయని రాల్చేద్దామని అనుకోడు. ఓ రాయి తీసి చెట్టుకేసి కొడతాడు. కనుక అభిమాన మిత్రులారా, మనం జ్ఞానం అనే ఆయుధాన్ని ధరించాల్సి ఉంది. ఈ ఆయుధంతో మనలో చెలరేగే సందేహాలను, సంశయాలను, శంకాలను మనం సంహరించాల్సి ఉంది. నిరుత్సాహంగా కూలబడకుండా లేచి జ్ఞాన జ్యోతిని చేతబట్టి అజ్ఞాన అంధకారాల్ని తరిమి కొట్టాల్సి ఉంది. అభిమాన మిత్రులారా, పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అంటారు. కనుక జ్ఞాన మూలంగా ఎంతో మేలు జరిగితే అజ్ఞాన మూలంగా కూడా అనేక అపశృతులు అనేవి, అపస్వరాలు అనేవి, అలాగే అనర్థాలు అనేవి జరుగుతాయి. ఉదాహరణకు సంశయాలు కానీ, శంకలు కానీ, సందేహాలు కానీ, కామము, క్రోధము, మోహము, మదము, మత్సర్యము అనేక ఈ అరిషడ్ వర్గాలు కానీ, మనలో ఉన్న సకల దుర్గుణాలు, అనుమానాలు, దుస్సంకల్పాలు అన్నిటికీ అసలు మూలం ఏది అంటే మనలో ఉన్న యొక్క అజ్ఞానమే. కనుక జ్ఞానం అంటే ఏమిటంటే ప్రతి దానిని దాని వాస్తవిక రూపంలో కాకుండా మనం అనుకున్నట్టు మనకు అనుకూలంగా అర్థం చేసుకోవడం. అంటే నిజాన్ని తెలుసుకోకుండా మన బుర్రలో ఉన్న ఆలోచన ప్రకారం ఎదుటి దాన్ని మనం నిర్ణయించడం, అలాగే అన్నీ మనకు అనుకూలంగా అవుతాయని భ్రమించడం, అన్నీ మనకే కావాలని అనుకోవడం, అన్నింటికీ నేనే మూలం, నా వల్లనే జరుగుతున్నాయని భావించడం, భ్రాంతిలో జీవించడం. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు తఆలా జ్ఞాన బోధకన మించిన సత్కార్యం మరొకటి లేదు అన్నాడు. కనుక ఆయన సెలవిచ్చిన మాట ఏంటంటే అభిమాన మిత్రులారా, ఖురాన్ ప్రారంభంలోనే 5 వచనాలు అల్లాహ్ అవతరింపజేశాడు. ఇక్రా బిస్మి రబ్బికల్లదీ ఖలక్, ఖలకల్ ఇన్సాన మిన్ అలక్, ఇక్రా వరబ్బుకల్ అక్రమ్ అల్లదీ అల్లమ బిల్ కలం అల్లమల్ ఇన్సాన మా లం యఅలం. అప్పటి ప్రపంచం 1.25 లక్ష సమస్యలతో సతమతమవుతూ ఉంది. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారంగా అల్లాహ్ సుబ్హానహు తఆలా జ్ఞానాన్ని అనేది ఆయన పేర్కొనడం అనేది ఇక్కడ మనం గమనించాలి. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఖైరుకుం మన్ తఅల్లమల్ ఖుర్ఆన వ అల్లమ. జ్ఞాన ఖని విజ్ఞాన గని ఖుర్ఆన్ గ్రంథాన్ని స్వతహాగా నేర్చుకొని అన్యులకు నేర్పించిన వారే ఉత్తములు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అభిమాన మిత్రులారా, సంతానానికి సుశిక్షణ ఇవ్వడం అనేది దానికి మించిన సత్కార్యం లేదు. ఎందుకంటే పసిత్వంలో మనం విలువల్ని నేర్పించకపోతే, నీతి నియమాలను మనం నూరిపోయకపోతే వారు పెద్దయ్యాక పశుత్వంతో జనావళిని మానవాళిని కకావికలం చేసే ప్రమాదం ఉంది. కనుక విద్యార్జన నిమిత్తం మనం ఎంత దూరం ప్రయాణం చేయాల్సి వచ్చినా ప్రయాణం చెయ్యడానికి మనం సిద్ధంగా ఉండాలి. కనుక ఒక వ్యక్తి మదీనా నుండి డమాస్కస్కి వెళ్ళారు. అబూ దర్దా రదియల్లాహు అన్హు గారు అక్కడ ఉన్నారు. అంత దూరం ప్రయాణం చేసి ఎందుకు వెళ్ళాడు అంటే, ఆయన వద్ద ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసు ఒకటి ఉంది, అది స్వతహాగా నేరుగా విందామని. ఆ వ్యక్తి గురించి తెలుసుకున్న ఆయన ఆ వ్యక్తిని ఉద్దేశించి, కేవలం జ్ఞాన సముపార్జన నిమిత్తమే ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చావా అంటే, అవును, వేరే ఏ ఉద్దేశము నాకు లేదు అని ఆయన సెలవిచ్చినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ ప్రవచనాన్ని ఆయన ముందర పెట్టడం జరిగింది. అదేమిటంటే, ఎవరైతే ధర్మ జ్ఞాన అన్వేషణలో ఒక దారిని అనేది వారు ఎంచుకుంటారో అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వర్గానికి వెళ్ళే దారిని వారి కోసం సులభతరం చేసేస్తాడు. వారు పడే కృషిని మెచ్చుకుంటూ దైవదూతలు తమ రెక్కలను వారి కోసం చాపుతారు. అలాగే వారి కృషికి గాను భువన గగనాల్లోని చరాచరాలన్నిటినీ చివరికి చీమ, అలాగే సముద్రంలో ఈదే చేప వరకు వారిని దీవిస్తాయి. అభిమాన మిత్రులారా, అలాగే ఆ సందర్భం నేను చెప్పిన మాట ఏంటంటే, ఎలాగైతే ఆకాశంలోని నక్షత్రాల మీద చంద్రునికి అనేది విశిష్టత ఉందో, సామాన్య జనం మీద జ్ఞానికి అదే విధమైన విశిష్టత ఉంటుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాటని ఆ సందర్భంగా ఆయన తెలియజేయడం అనేది జరిగింది. అలాగే అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గురించి మీరు వినే ఉంటారు, ముఫస్సిరే ఖురాన్. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణానంతరం తన సహచరుని, అన్సారీ సహచరుని ఉద్దేశించి, మనం వెళ్ళి ఇంకా సహాబాలు చాలామంది సజీవంగా ఉన్నారు, వారి సమావేశాలు మనం పాల్గొని జ్ఞాన సముపార్జన అనేది మనం చేద్దాము అంటే, ఆ అన్సారీ సోదరుడు ఏమన్నా అంటే, చాలా ఆశ్చర్యంగా ఉందయ్యా, ఏమిటి అసలు ప్రజలకు నీ అవసరం వస్తుంది అనుకుంటున్నావు నువ్వు? చాలామంది సహాబాలు ఉన్నారు, ఏదైనా ధర్మ విషయం అంటే వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళేసి ప్రత్యేకంగా జ్ఞాన సముపార్జన చేయాల్సిన అవసరం లేదు అని. అయితే అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వంశావళికి చెందినాక పుత్రోత్తములైనప్పటికీ ఆయన జ్ఞాన సముపార్జనార్థం అనేది ఓ పండితునికి ఒక సహాబీ యొక్క ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన భోంచేసి నిద్రపోతున్నారు అంటే అక్కడే గుడ్డ తల మీద పెట్టుకొని నిద్రపోయి ఆ వేడిని తట్టుకుంటూ ఆ దుమ్ముని ధూళిని తట్టుకుంటూ ఆయన నిద్ర లేచి బయటికి వచ్చేంత వరకు ఆయన వేచి చూసేవారు. అలా ఆయన చూసిన ఆయన చాలా ఆశ్చర్యపోతూ, ఏమిటి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వంశానికి చెందిన పుత్రోత్తములు తమరు సెలవిస్తే నేనే తమరి వద్దకు వచ్చేవాడిని కదా, మరి తమరెందుకు ఇక్కడికి వచ్చారు అంటే, లేదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనాన్ని మీ ద్వారా నేను విని తెలుసుకోవడానికి వచ్చానని ఎంతో వినయంగా చెప్పేవారు. కనుక కొంతకాలం తర్వాత ప్రజలు అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హుమా గారి దగ్గరికి వచ్చేవారు జ్ఞాన సముపార్జన నిమిత్తం. అప్పుడు ఆ యొక్క అన్సారీ సోదరుని ఉద్దేశించి, చూశావా, ఒకప్పుడు నువ్వు అన్నావు నీకు ప్రజల అవసరం ఉంటుందా అని, ఇప్పుడు చూడు ఎలా ప్రజలు నా వద్దకు ధర్మాన్ని తెలుసుకోవడానికి వస్తున్నారని ఆ సందర్భంగా ఆయన చెప్పడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, చీకటి పోవాలంటే వెలుగు రావాలి, అజ్ఞానం పోవాలి అంటే జ్ఞానం అనే దీపం అనేది వెలగాలి. ఈ అజ్ఞాన యొక్క నివాసం అనేది ఎక్కడ ఉంటుంది అంటే అది మన మనసులోనే ఉంటుంది. దాన్నే మనం మనసు అంటాము, చిత్తము అని కూడా అంటాం. కనుక మన శత్రువు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే, మనం చేసే పొరపాట్లను ఇతరులు ఎత్తి చూపించే ముందు మన పొరపాట్లను మనమే గమనించి ఆ పొరపాట్లను మనమే సరిదిద్దుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కనుక అభిమాన మిత్రులారా, ఈ నిమిత్తమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన ఒక మాట ఏమిటంటే, ఒకవేళ మీ వల్ల సాధ్యం కావడం లేదు, ఆ విధమైన సమాచారం మీ దగ్గర లేదు అంటే, ఫస్ అలు అహ్ల దిక్రి ఇన్ కుంతుం లా తాలమూన్, ఆ సమస్యకు పరిష్కారం అనేది మీ వద్ద లేదు అంటే తెలిసిన వారి దగ్గరికి వెళ్ళండి, జ్ఞానుల దగ్గరికి వెళ్ళండి, వారి నుండి మీరు అడిగి అనేది పరిష్కారం అనేది తెలుసుకోండి. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, తలబుల్ ఇల్మి ఫరీదతున్ అలా కుల్లి ముస్లిం, ముస్లిం పురుషుడైనా స్త్రీ అయినా జ్ఞాన సముపార్జన అనేది అది తప్పనిసరి విధి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నొక్కి వక్కాణించడం అనేది జరిగింది. ఇక అభిమాన మిత్రులారా, కళ్లకు రెప్పలు ఎందుకు ఉన్నాయి అంటే సామాన్య సమాధానం అంటే కళ్ళు తెరవడానికి, కళ్ళు మూయడానికి. మళ్ళీ చెవులకు ఎందుకు రెప్పలు లేవు అంటే, ఎందుకంటే చెవులకు సమస్య లేదు. మరి సమస్య ఏంటి కళ్ళతోటి? అభిమాన మిత్రులారా, అసలు సమస్య మొత్తం అనేది కళ్ళతోనే. కనుక కళ్ళకు రెప్పలు ఉన్నాయి కనుక కళ్ళతో ఏమి మనం చూడాలో వాటినే చూడాలి. చూడరానివి పనికి రానివి, పనికి మాలినవి దృశ్యాలు కనుక మన ముందు వచ్చినట్లయితే ఆ రెప్పల్ని వాల్చి వాటిని మనం చూడకూడదు, కళ్ళు మూసుకోవాలి. కనుక అభిమాన మిత్రులారా, మనిషి ఆధ్యాత్మికంగా సాధించుకునే శక్తి ఏదైతే, ఆత్మశక్తి ఏదైతే ఉంటుందో 80% అనేది ఈ యొక్క చెడుని చూడడం వల్ల వృధా అయిపోతుందన్న యథార్థాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏంటంటే, శరీర అవయవాలు ప్రతి అవయవానికి వ్యభిచారం అనేది దానివల్ల జరుగుతుంది. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, కంటి వ్యభిచారం చెడుని చూడడం, నోటి వ్యభిచారం చెడు మాటని మాట్లాడడం. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, చేతి వ్యభిచారం చెడుని పట్టుకోవడం, కాలి వ్యభిచారం చెడు బాటన నడవడం. అదేవిధంగా అభిమాన మిత్రులారా, మనిషి మనస్సు యొక్క వ్యభిచారం ఏంటంటే వాంఛ మరియు కాంక్ష. ఈ వాంఛ మరియు కాంక్షని అతని మర్మాంగం నిజమైనా చేస్తుంది, అబద్ధమైనా చేస్తుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కాబట్టి మన చెవులు ఎప్పుడు చెత్త మాటలు వినకూడదు, మన కళ్ళు ఎప్పుడు చెత్త దృశ్యాలు చూడకూడదు. మన పనులు మనవే, పనులు అయిన తర్వాత మనం దైవ ధ్యానంలో నిమగ్నమవ్వాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, ఫఇదా ఫరగ్త ఫన్సబ్ వ ఇలా రబ్బిక ఫర్గబ్. కనుక నీ దైనందిన కార్యకలాపాలు ముగిశాక కఠోర ఆరాధనలో లీనమై నీ ప్రభువుపైనే మనసును లగ్నం చెయ్యి. ఎందుకంటే మనం ఒక సిద్దీక్ అబూబకర్ రజియల్లాహు తాలా అన్హులా, ఒక ఫారూక్ ఉమర్ రజియల్లాహు తాలా అన్హులా, ఒక గనీ ఉస్మాన్ రజియల్లాహు తాలా అన్హులా, ఒక దేవుని బెబ్బులి హజరత్ అలీలా మనం కావాలి. కనుక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పక్కింటి విషయాలు మనకు చెత్త, మన ఇంటి విషయాలు పక్కింటి వారికి చెత్త. చెత్త చెత్త పేరితే వచ్చేది కంపు, ఆ కంపే కొందరికి మహా ఇంపు, ఇదే మనిషి పాలిట ముంపు. కాబట్టి ఇలాంటి వాటివన్నిటి నిర్మోహ మాటంగా తెంపు, లేదంటే తప్పదు నీకు తల వంపు. కనుకనే దైవ ఆదేశాలకు తల వంచు అన్నారు పెద్ద. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు, కల్లా లా తుతిహు వస్జుద్ వక్తరిబ్. వద్దు అతని మాట, అంటే అతను మనసైనా కావచ్చు, మనిషి అయినా కావచ్చు, శైతానైనా కావచ్చు, అతని మాట వినవద్దు. సాష్టాంగ ప్రణామం చెయ్యి, సజ్దా చేసి నీ ప్రభు సాన్నిధ్యం కోసం శక్తి వంచన లేకుండా, శ్రమ వంచన లేకుండా కృషి చెయ్యి. కష్టే ఫలి, నీ కష్టం ఫలిస్తుంది, నీ కోరిక తీరుతుంది. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఈ జ్ఞానేంద్రియాలను ప్రసాదించాడు. అలం నజ్అల్ లహు ఐనైన్ వలిసానం వషఫతైన్ వహదైనాహు నజదైన్. మేము అతనికి రెండు కళ్ళు, ఒక నోరు, రెండు పెదవులను ప్రసాదించలేదా? మంచి చెడుకు సంబంధించిన రెండు స్పష్టమైన మార్గాలు అతనికి చూపలేదని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. అయితే కొందరు మనం చూసినట్లయితే అనుగ్రహాలు మనకు అర్థం అవ్వాలంటే కన్నులు ఉండి కూడా వారు చూడలేరు, చెవులు ఉండి కూడా వారు వినలేరు, ముక్కు ఉండి కూడా వాసన చూడలేరు, జిహ్వ ఉండి కూడా రుచి అనేది వారికి తెలియదు, చర్మం ఉండి కూడా స్పర్శ జ్ఞానం అనేది వారు పొందలేరు. కారణం ఏమిటంటే దీనికి జ్ఞాన పంచమి అంటాం మనం. ఈ జ్ఞాన పంచమికి అధిపతి ఎవరు అంటే మెదడు. కనుక మెదడుతో ఈ అవయవాలకు అనుసంధానం అనేది అప్పుడప్పుడు అంతరాయం అనేది కలుగుతుంది. కనుక ఈ అవయవాలు అనేవి మనకు ఇవ్వాల్సిన యొక్క జ్ఞానాన్ని ఇవ్వజాలవు. కనుక అభిమాన మిత్రులారా, మన యొక్క ఈ అవయవాలు సామాన్య అవయవాలు లాంటివి కాదు. వీటిని అల్లాహ్ సుబ్హానహు మనకు ప్రసాదించాడు అంటే వాటిని మహాభాగ్యంగా భావించి వాటిని సంరక్షించుకోవాల్సిన యొక్క అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అభిమాన మిత్రులారా, కనుల పండుగగా ఉండే దృశ్యాలు, వీణుల విందుగా ఉండే శ్రావ్యాలు, జిహ్వకు రుచిగా ఉండే భక్ష్యాలు, ముక్కుకు ఇంపైన యొక్క వాసనలు, మేనుకు సుఖకరమైన స్పర్శల ఆనందాలు అనుభవించాలనే మనిషి కోరుకుంటాడు. అయితే మహాత్ములు, పుణ్యాత్ములు, సుభక్తాగ్రేసరు ఈ ఇంద్రియాలను వారు నిగ్రహించాలని, అదుపులో పెట్టుకోవాలని ప్రయత్నం చేశారు. ఎందుకంటే అభిమాన మిత్రులారా, ఇంద్రియ నిగ్రహం అనేది లేకపోయినట్లయితే మనం నరకానికి ఇంధనం కావాల్సి వస్తుంది. కనుక అభిమాన మిత్రులారా, ఇక్కడ ప్రతి మనిషికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించిన జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని కనుక మనం పెంచుకునే ప్రయత్నం చేసినట్లయితే మనం జీవిత బాటన సాఫల్యం అనేది పొందగలం. కనుక జ్ఞానం అనేది రెండు రకాలు, ప్రాపంచిక జ్ఞానం, అలాగే పారమార్థిక జ్ఞానం. ప్రాపంచిక జ్ఞానం అంటే మనం మన కుటుంబానికి, మన కోసము, మన దేశం కోసం, మన ప్రాంతం కోసం, ప్రపంచం కోసం దేన్నైతే మనం ఉపయోగిస్తామో అదే ప్రాపంచిక జ్ఞానం. మరి ధార్మిక జ్ఞానం ఏంటంటే అల్లాహ్ సన్నిధి చేరుకోవడానికి అవసరమైన జ్ఞానము. మనం ఈ యొక్క జ్ఞానం కోసం స్తబ్దత నుండి చైతన్య స్థితికి రావాలి. ఆ తర్వాత నిశ్చలత్వాన్ని మనం పాటించాలి. అలాంటి నిశ్చల స్థితిలో బుద్ధి ఇంద్రియాలను నియంత్రిస్తుంది. మనిషిలో మానసిక శక్తులన్నీ ఏకమవుతాయి. కనుక పెద్దలు చెప్పిన మాట ఏంటంటే మన్ సబత నబత, అంటే నిలకడతోనే నిజం తెలుస్తుంది అంటాం కదా. కనుక నిలబడిందే మొలకెత్తుతుంది, ఏ విత్తనమైనా నిలబడితేనే మొలకెత్తుతుంది. కనుక అభిమానం ద్వారా ఇక్కడ కొన్ని మాటల్ని మనం ప్రస్తావించుకొని మన మాటను మనం పూర్తి చేసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. అభిమాన మిత్రులారా, పెద్దలు చెప్పిన కొన్ని విషయాల్లో ఒక విషయం ఏంటంటే, ప్రజల్లో నాలుగు రకాల యొక్క మనుషులు ఉంటారు. వారిలో ఒకరు ఎవరంటే గమనించండి, ఒక వ్యక్తి అతనికి ఏమీ తెలియదు, ఏమీ తెలియదు అన్న విషయం అనేది అతనికి బాగా తెలుసు. కనుక అతను జ్ఞానం లేని వ్యక్తి కనుక అతనికి జ్ఞానబోధ చెయ్యండి. ఒక వ్యక్తికి ఏమీ తెలియదు, అయితే ఏమీ తెలియదు అన్న యొక్క విషయమే అతనికి తెలియదు కనుక అతను మూర్ఖుడు, అతని నుండి మీరు దూరంగా జరగండి. అలాగే ఒక వ్యక్తికి అంతా తెలుసు, అయితే నాకు తెలుసు అన్న విషయం అతనికి తెలియదు కనుక అతన్ని జాగరూకపరచండి. ఇలా జ్ఞానపరంగా ప్రజల్లో రకాలు ఉంటాయి, వాటికి అనుగుణంగా వారితో మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇక అభిమాన మిత్రులారా, ప్రళయ సమీపంలో జ్ఞానం ఎత్తుకోబడుతుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఎలా అంటే, ఎవరైతే జ్ఞానవంతులు ఉంటారో వారికి మరణాన్ని ప్రసాదిస్తాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. జ్ఞానవంతులు అంతరిస్తారు, అజ్ఞానులు వారు అధినాయకులుగా చలామణి అవుతారు. ప్రజలు కూడా వారి ధర్మ విషయాలను అజ్ఞానులతోనే తెలుసుకుంటారు. తద్వారా వారు జ్ఞానం అనేది అసలు వారికి లేదు గనక అజ్ఞానంతోనే ఫత్వాలు జారీ చేస్తారు. అలా జారీ చేసినప్పుడు వ్యభిచారము అధికమైపోతుంది, మద్య సేవనము అధికమైపోతుంది, అలాగే అనేక ఉపద్రవాలు చోటు చేసుకోవడంతో పాటు హరజ్ అంటే రక్తపాతం కూడా అధికమవుతుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, మనిషికి నిజంగా చెప్పాలంటే అజ్ఞానానికి మించిన శత్రువు అనేది లేదు. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా అజ్ఞానంతో ఎవరికి అందలం ఎక్కించడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా సుజ్ఞానం ఉన్న వారికి ఎప్పటికీ అవమానం పాలు చెయ్యడు అన్న విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా గమనించాలి. ఏదేమైనప్పటికీ అభిమాన మిత్రులారా, జ్ఞానం అది ప్రాపంచికమైన జ్ఞానమైనా ఆధ్యాత్మిక జ్ఞానమైనా ఒక రంగంలో మనం దిగుతున్నాము, ఒక పని మనం చేస్తున్నామంటే సంపూర్ణ అవగాహనతోటి ఆ పని ప్రారంభించాలి. దానికి శుభముగింపు అనేది మనం పలకాలి. అలా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ దీవించాలని మన పూర్వకంగా వేడుకుంటూ నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.